హాయ్, హలో, నమస్తే అందరికీ. ఏమండి, నిన్న మన ఏపీలో అన్ని జిల్లాల్లో ర్యాలీ చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. ఏమండి, నిన్న ర్యాలీలో ఏం హైలైట్ చేశారు అంటే, ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారు అని చెప్పి కదా సమస్యని వివరించాలి. కానీ మీరు చూసారా నిన్న ఎక్కడైనా ఏ ర్యాలీలో అయినా భజన ఏం చేశారండి? జై వైఎస్ఆర్సీపీ, జై జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పేరే ఎక్కువ వినపడింది. అంటే వాళ్ళు ఎందుకు పోరాడుతున్నారు, ఎందుకు ర్యాలీకి వెళ్తున్నారు అనేది ప్రజలకి కూడా తెలియాలి కదండి. కానీ నిన్న ఏం చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారి భజన, వైఎస్ఆర్సీపీ పార్టీ భజన, వైఎస్ఆర్సీపీ పార్టీ గెల తరపున ఎక్కడ వాళ్ళ ర్యాలీలో ఏ ఒక్క చోటైనా ఈ ప్రభుత్వం పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఎక్కడైనా మాట్లాడారా? జై జగన్, జై జగన్, జై జగన్. ఏమండి, మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయకూడదు అని చెప్పి. కానీ మనం చేసింది ఏంటి ఏమండి, కనిపించట్లేదా? సరేనండి, ఇప్పుడు అది తప్పు అనిపించింది మీకు, ప్రైవేట్ పరం చేయటం తప్పు అనిపించింది. పీపీపీ మోడల్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి తెలీదు. సరే, వాళ్ళు చేసింది తప్పు అనుకుందామండి కూటమి నాయకులు. మరి ఇప్పుడు మీకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పేసి ర్యాలీలు తీస్తున్నారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారని ర్యాలీ చేశారు. మరి అమరావతిలో రైతులు భూములు ఇస్తే మరి దాని గురించి ఎప్పుడు ఉద్యమం చేయలేదు, దాని గురించి ఏ రోజు మాట్లాడలేదు. అంటే అమరావతి రైతులు మీకు కనిపించట్లేదా? అంటే రైతులు అంటే ఇష్టం అంటారు కదా మీరు. పాపం రైతులు అంటే తెగ బాధపడతారు కదండి వైఎస్ఆర్సీపీ నాయకులు. మరి అమరావతిలో ఉన్న రైతుల్ని ఎందుకు పట్టించుకోరు? ఇంకా మీరు అమరావతి గురించి ఏ నిర్ణయం ఎందుకు తీసుకోలేదు? అమరావతి రాజధాని అని ఎందుకు ప్రకటించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ నిన్న ఆశ్చర్యం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అన్ని జిల్లాల్లో ర్యాలీ చేశారు అని చెప్పి గొప్పగా చెప్పుకున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కనిపించలేదంటండి? అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావసరం లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ర్యాలీ చేశారు, నినాదాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? వైఎస్ఆర్సీపీ నాయకులు మరి చెప్పాలి కదా. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారికి జిందాబాదులు తప్ప ఆ ర్యాలీలో దేనికి చేస్తున్నారో మరి వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళకైనా తెలి చెప్పారో లేదో మరి.